హే గాయ్స్, అందరికీ నమస్కారం. ఈరోజైతే gold scheme గురించి నేను తెలుసుకున్న విషయాలు మీతో షేర్ చేసుకోబోతున్నాను. నాకు చాలా ఏళ్ళ నుంచి చాలామంది చెప్తున్నారు, బట్ నాకు ఇదైతే ఎవరు చెప్పినా అర్థమయ్యేది కాదు. బట్ మొన్న వన్ ఇయర్ నుంచి నేను దీని గురించి అయితే తెలుసుకుంటున్నాను. నా పక్కనున్న ఫ్రెండే కట్టడం వల్ల, తను నేను దగ్గరుండి చూడడం వల్ల నాకు ఇదంతా తెలిసింది. సో ఈ స్కీమ్ గురించి అసలు ఏంటి బెనిఫిట్స్ ఏంటి, అసలు ఎలా ఉంటుంది, అదంతా నాకు తెలిసిన విషయాలు నేనైతే ఏం తెలుసుకున్నానో అది మీకు డీటెయిల్గా చెప్తాను ఈ వీడియోలో. ఫస్ట్ అయితే కొన్ని గో ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క రూల్స్ ఉంటాయి. ప్రతి కంపెనీకి ఆ కంపెనీకి వీళ్ళ కంపెనీలో ఉండే రూల్స్ ఏంటంటే, తను కట్టే gold scheme ఏదైతే ఉన్నదో అది ఓన్లీ నైన్ వన్ సిక్స్ గోల్డ్కి మాత్రమే అప్లికబుల్ అన్నారంట. తను డైమండ్స్ తీసుకుందామని అంటే డైమండ్ అదైతే ఎంత రేట్ ఉన్నదో అదే వేస్తామన్నారంట. సో అలాట్ అయిన గోల్డ్ అయితే దానికి అప్లికబుల్ కాదని చెప్పారంట. సేమ్ రేట్ వేసేస్తామన్నారంట. సో దీంట్లో ఉన్న బెనిఫిట్స్ అంటే ఏంటో చూపిస్తాను మీకు. తినైతే టెన్ మంత్స్ కట్టింది. ఆ కంపెనీలో టెన్ మంత్స్ ఉన్నది. మధ్య మధ్యలో కూడా డ్రాప్ అవ్వడానికి ఉంది, లైక్ సిక్స్ మంత్స్కి అలాగా. కాకపోతే అన్ని బెనిఫిట్స్ ఉండవంట. లైక్ మనమే చెప్పాలి ఫస్ట్ సిక్స్ మంత్స్కి కడతామా టెన్ మంత్స్కి కడతామా అని చెప్పేసి. ప్రతి మంత్కి ఒక్కొక్క మంత్కి బ్రేక్ డౌన్కి మనకి బెనిఫిట్స్ అనేవి తగ్గిపోతూ ఉంటాయి. లాస్ట్ కంప్లీట్ వరకు వాళ్ళు టెన్ మంత్స్ ఇచ్చారు కదా, ఆ టెన్ మంత్స్ వరకు ఉంటేనే ఈ బెనిఫిట్స్ అనేవి అన్నీ అప్లికబుల్ అని చెప్పారంట. సో తినైతే ఫస్ట్ జూలై ట్వంటీ సిక్స్త్ని కట్టింది. అప్పుడు తను లెవెన్ థౌజండ్ కట్టింది each month. One point six ninety three grams అయితే అలాట్ అయ్యింది. తర్వాత ఆగస్ట్ ఫోర్టీన్త్న అయితే కట్టింది. అప్పుడైతే one point six four grams అయితే అలాట్ అయిందంటే. ఇది మిస్ అయిందంటే అప్రాక్సిమేట్గా చెప్పింది తను, తనకు గుర్తున్నట్టు వరకు. సెప్టెంబర్ ఫోర్టీన్త్న అయితే one point five ninety eight grams. So తను మంత్లో ఏ రోజైనా కట్టచ్చంట. సో కట్టిన రోజు గోల్డ్ రేట్ ఉన్నదాన్ని బట్టి తను కట్టిన మనీకి ఎంతైతే గోల్డ్ వస్తుందో ఆ గోల్డ్ అయితే అలాట్ అవుతుంది. One point five seventy eight allot అయింది. తర్వాత one point four five zero allot అయింది అక్టోబర్ థర్టీకి. తర్వాత నవంబర్ ట్వంటీ థర్డ్కి వచ్చేసి one point four seventy five allot అయింది. అలా అలాట్ అవుతే అలాట్ అలాట్ అయింది. తను టోటల్గా కట్టింది వచ్చేసి one lakh ten thousand one lakh ten thousand అయితే కట్టింది. తను ఫస్ట్ మంత్ స్టార్ట్ చేసినప్పుడు గోల్డ్ రేట్ వచ్చేసి one point six ninety three ఉంది. సో ఆ వన్ పాయింట్ సిక్స్ నైంటీ త్రీయే కంటిన్యూ అవుతే తనకి అప్రాక్సిమేట్గా సిక్స్టీన్ పాయింట్ అలా వద్దును గోల్డ్. సో గోల్డ్ రేట్ పెరగడం వల్ల తనకి గోల్డ్ ఇంత అలాట్ అయ్యింది.
అంటే ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అయితే అలాట్ అయిందనమాట తనకి గోల్డ్ వచ్చేసి. సో ఆ రోజు తను వెళ్ళిన రోజు గోల్డ్ రేట్ వచ్చేసి eight thousand eight two three అయితే ఉన్నది. సో ఇదే గోల్డ్ రేటు తను ఫోర్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అయితే అప్రాక్సిమేట్గా తనకి అక్యుములేట్ అయిందనమాట గోల్డ్. అంటే ఆగస్ట్ మంత్ తను కరెక్ట్గా చెప్పలేదు కదా, సో అది చెప్తా అందుకని చెప్పేసి ఇది డౌట్ అనమాట. ఫోర్టీన్ పాయింట్ అయితే పక్కా అలర్ట్ అయింది, దాని పక్కన ఉన్నదే కొంచెం అటు ఇటుగా ఉండుద్ది అంతే, ఒక గ్రామ్ అదే పాయింట్ వన్ గ్రామ్ అటు ఇటుగా ఉండుద్ది. సో ఇదే గోల్డ్ని తను eight thousand eight two three కనుక అదే రో తను వెళ్ళిన రోజు తీసుకొని ఉండుంటే one lakh twenty seven thousand nine thirty three gold అనేది తనకి రావాలన్నమాట. ఈ గోల్డ్ అయితే రావాలి. But way making charges, wastage charges కూడా ఉంటాయి కదా, నార్మల్గా గోల్డ్ అనేది చెప్తున్నాను అనమాట. కానీ తను కట్టిందంతా వన్ ల్యాక్ టెన్ థౌజండ్ మాత్రమే. ఇక్కడ తనకి సెవెంటీన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అయితే లాభం వచ్చినట్టు ఇక్కడ. సో తన ఇదేంటి నార్మల్ గోల్డ్ రూపంలో చెప్తున్నాను. సో తన కొను జ్యువెలరీ కదా కొనుక్కున్నది, తనైతే ఫిఫ్టీన్ పాయింట్ సిక్స్ గ్రామ్స్ అయితే గోల్డ్ ఆ రోజు కొనుక్కున్నదంట. అంటే వన్ గ్రామ్ ఎక్స్ట్రా తీసుకున్నది. సో తనకి one lakh sixty six thousand అలా అయ్యింది. బట్ తిను ఫో ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అయితే గోల్డ్ అలాట్ అయింది కదా, ఆ గోల్డ్కి తనకు వచ్చిన రేట్, తను తీసుకున్న గోల్డ్ రేట్ ఎంత అంటే one lakh fifty three thousand six seventy rupees. Wastage, making charges అన్నీ కలిపి తను తీసుకున్న గోల్డ్కి పడిన కాస్ట్ అయితే ఇదనమాట. అది ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్కి తను ఎంత కట్టింది, వన్ ల్యాక్ టెన్ థౌజండ్ కట్టింది ఈ గోల్డ్కి ఆల్రెడీ. సో కట్టేసింది కాబట్టి ఈ extra forty three thousand six seventy rupees ఏవైతే ఉన్నాయో అవన్నీ స్కీమ్ బెనిఫిట్లో కవర్ అయిపోయాయి. సో ఇది వచ్చేసి ప్రాఫిట్ అనమాట. సో తనకు మేకింగ్ ఛార్జెస్, వేస్టేజెస్ అవన్నీ కవర్ అయిపోయాయి అనమాట ఈ ఈ మనీతో తను తీసుకున్న గోల్డ్కి. తను తీసుకున్న గోల్డ్కి థర్టీన్ పర్సెంట్ అయితే వేస్టేజ్ వేసాడంట. సో ఆ thirteen percent wastage fourteen point five గ్రామ్స్కి ఇంత లాభం అయితే వచ్చిందనమాట. ఎందుకంటే వేస్టేజ్, మేకింగ్ ఛార్జెస్ ఇవన్నీ మనకి కవర్ అయిపోతాయి కదా. సారీ, ఇది మేకింగ్ ఛార్జెస్, వేస్టేజ్ కాదు, థర్టీన్ పర్సెంట్ వచ్చేసి మేకింగ్ ఛార్జెస్ అనమాట. సో ఇవన్నీ కవర్ అయిపోతాయి. సో దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి అసలు ఏంటి అనేది నాకు ఇలా అయితే అర్థమైంది. సో దీంట్లో నెగిటివ్ కూడా ఉంది. ఆ నెగిటివ్ ఏంటంటే నెగిటివ్స్ ఏంటంటే మనం ఏదైతే కంపెనీలో కడతామో గోల్డ్ అదే కంపెనీలో తీసుకోవాలి, వేరే చోట తీసుకోలేము. ఫర్ సపోజ్ ఇప్పుడు మనం వన్ ల్యాక్ పెట్టి గోల్డ్ కొందాం అనుకుంటున్నాము, మనకి ఒక జో ఒక షాప్లో నచ్చకపోతే ఇంకో షాప్కి వెళ్తాము. బట్ ఇక్కడ ఏంటంటే మన స్కీమ్ కట్టిన చోటే మనం కొనుక్కోవాలి కాబట్టి సో డిజైన్స్ దగ్గర కాంప్రమైజ్ అవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకి మంత్ వన్ మంతే టైం ఉంటుంది. సో ఆ వన్ మంత్లోనే మనం వెళ్ళి తీసుకోవాలి. ఆ వన్ మంత్లోనే మనకు నచ్చిన డిజైన్ మనకి ఆ షాప్లో దొరకాలి. సో దొరికిందంటే మన లక్. మ్యాక్సిమం గోల్డ్ అనేది మనకి ఈజీగా నచ్చేస్తుంది కదా. సో నచ్చకపోతే ఇంకా అదే నెగిటివ్.
అదే అదే దాంట్లో తీసుకుంటే, సో మనము ఇందులో అయితే రెగ్యులర్గా డిజైన్స్ నచ్చుతాయి, రెగ్యులర్గా ఏ షాప్కి వెళ్తున్నాము తెలుస్తుంది కదా మనకి. సో అందులో తీసుకుంటే మ్యాక్సిమం మనకి డిజైన్స్ నచ్చచ్చు. సో నెగిటివ్ అయితే నేను నాకు అర్థమైనంత వరకు ఇది ఒకటే ఉంది.